శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. చెన్నై నుండి ఒక ప్రముఖ వ్యక్తి శ్రీమఠానికి వచ్చాడు. తన తోటలో పండిన 2 అరటి గెలలను పరమాచార్య స్వామి వారికి సమర్పించడానికని తీసుకుని వచ్చాడు. అరటి గెలలను మహాస్వామి వారికి సమర్పించి సాష్టాంగం చేసి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయాడు. మహాస్వామివారు శ్రీమఠంలో సేవ చేస్తున్న కృష్ణమూర్తిని పిలిచి, ఒక్కొక్క గెలలో ఎన్ని అరటిపళ్ళు ఉన్నాయో లెక్కపెట్టి నాకు చెప్పు అని ఆజ్ఞాపించారు. కృష్ణమూర్తి 2 గెలల్లోని అరటిపళ్ళను లెక్కపెట్టాడు. లెక్కపెట్టాను పెరియవా, ఒక గెలలో 275 అరటిపళ్ళు, మరొక గెలలో 375 అరటిపళ్ళు ఉన్నాయి అని మహాస్వామి వారికి తెలిపాడు. మంచిది, నువ్వు ఎప్పుడైనా 1008 అరటిపళ్ళు ఉన్న గెలను చూశావా అని అడిగారు మహాస్వామి. కృష్ణమూర్తి ఒక్క క్షణం మౌనం వహించి, లేదు పెరియవా, అటువంటి దాని గురించి నేను ఎప్పుడూ వినలేదు. కానీ మహాస్వామి వారు ఆజ్ఞాపిస్తే దానికోసం ప్రతి చోట వెతికి తెస్తాను అని అన్నాడు. స్వామివారు చిన్నగా నవ్వి, ఓహో, నీ ప్రశ్నలకు సమాధానం కోసం నా వైపు చూస్తున్నావా? సమాధానం ఇవ్వాల్సిన పని లేదు. ఇలయత్తాం గుడిలో ఒక మారియమ్మ దేవాలయం ఉంది. అక్కడకు వెళ్ళు, అమ్మ దర్శనం చేసుకో, నీకు అన్ని సమాధానాలు దొరుకుతాయి అని అన్నారు మహాస్వామి. ఇలయత్తాం గుడికి వెళ్ళి 1008 అరటిపళ్ళు ఉన్న గెలను చూడమని స్వామివారు అతన్ని ఆదేశించడం ఆశ్చర్యమేమీ కాదు. కంచి శ్రీమఠానికి ఇలయత్తాం గుడికి ఎంతో సంబంధం ఉంది. కృష్ణమూర్తి కుటుంబంతో సహా మరుసటి రోజే ఇలయత్తాం గుడికి ప్రయాణమయ్యాడు. అక్కడ మారియమ్మ అమ్మవారిని దర్శించుకున్నాడు. అక్కడ ఇద్దరు వ్యక్తులు అరటి గెలల గురించి మాట్లాడుకోవడం గమనించాడు. ఆశ్చర్యపోయి వారున్న వైపు వెళ్ళాడు. కృష్ణమూర్తి వారితో, అయ్యా, నాకు 1008 అరటిపళ్ళు ఉన్న ఒక మంచి అరటిగెల కావాలి, ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. ఆ వ్యక్తి కృష్ణమూర్తిని చూసి ఒకవైపు చూపి, అలా దక్షిణంగా కిందకు వెళ్ళండి, ఒక పెద్ద బావి ఉంటుంది, దాన్ని దాటిన తర్వాత చాలా అరటి చెట్లతో ఒక తోట ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి అని చెప్పాడు. అతను అక్కడికి వెళ్ళగానే అక్కడున్న వ్యక్తిని అటువంటి గెల గురించి అడిగాడు. అప్పుడే చెట్టు నుండి కోసిన అరటి గెలను కృష్ణమూర్తికి ఇచ్చి, 1008 అరటిపళ్ళు ఉన్న గెల ఇదే అని చెప్పాడు. అది చూడగానే కృష్ణమూర్తి ఒళ్ళు పులకించి రోమాంచితమైంది. మహాస్వామివారు ఎలా భవిష్యత్ దర్శనం చేశారో అర్థం చేసుకుని ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ గెలకు 30 రూపాయలు ఇచ్చి మఠానికి మోసుకురావడానికి ఒక వ్యక్తిని పురమాయించి ఆ గెలను మహాస్వామివారి ముందుంచాడు.
స్వామివారు అతని వైపు చూసి చిన్నగా నవ్వారు. నవ్వుతూ, 1008 అరటిపళ్ళున్న అరటిగెలను కనుక్కున్నావు కదా అని అన్నారు. కృష్ణమూర్తి ఆనందంతో, నిన్న ఈ పళ్ళన్నీ పచ్చగా పచ్చిగా ఉన్నాయి. అవి మహాస్వామి వారి సన్నిధికి రాగానే పండిపోయి పసుపు రంగులోకి వచ్చాయి అని అన్నాడు. వెంటనే స్వామివారు ఈ పళ్లను విషు అనగా మలయాళ కొత్త సంవత్సరం పండుగకి గురువాయూరుకు పంపండి అని ఆదేశించారు మహాస్వామి. విషుకు ఇంకా 14 రోజులు ఉంది. అప్పటిదాకా ఈ గెలను ఉంచితే పళ్ళు పాడైపోతాయేమో అని మఠంలో ఉన్న శిష్యులు కృష్ణమూర్తితో మెల్లిగా చెప్పారు. ఆ గెలను జాగ్రత్తగా ఉంచమని శిష్యులకు చెప్పి, మహాస్వామి వారి ఆజ్ఞ కాబట్టి ఇది గురువాయూరుకు వెళ్ళవలసిందే. 14 రోజులు కాదు, 14 ఏళ్ళైనా ఇవి ఏమీ కావు. పళ్ళు పాడయ్యే సమస్యే లేదు. ఆ రోజే తీసినట్టుగా అత్యంత తాజాగా ఉంటాయి కూడా. మహాస్వామి వారి మాటలకు ఉన్న శక్తి అటువంటిది. మీరేమీ కంగారు పడవద్దు అని అన్నారు కృష్ణమూర్తి. ఆ గెలను గురువాయూరు దేవస్థానంలో అప్పగించేదాకా గెల నుండి ఒక్క అరటిపండు విడవడం కానీ ఒక్క కాయ రంగు మారడం కానీ జరగలేదు. మహాస్వామివారు ఒక్క మాట చెబితే చాలు. ఏది ఏమైనప్పటికీ, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మహాస్వామివారు చెప్పిన మాట జరిగి తీరుతుందంతే. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.